ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అభివృద్ధి అధికారి MPDO రవీంద్ర ప్రసాద్ మాట్లాడుతూ అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు రహదారులు, అండర్ బ్రిడ్జిల వద్ద నీటి ప్రవాహం ఎక్కువగా పెరిగే అవకాశం ఉండడం వల్ల అలాంటి వాటికి ప్రజలు దూరంగా ఉండాలి అని విజ్ఞప్తి చేశారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తగు జాగ్రత్తలు పాటించాలి అని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలి అని సూచించారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉన్నారని, అత్యవసర పరిస్థితుల్లో స్థానిక అధికారులను సంప్రదించండి అని కోరారు. ప్రజల భద్రత ప్రభుత్వ లక్ష్యమని, ప్రజలు జాగ్రత్తతో అప్రమత్తంగా ఉండాలి అని కోరారు.
ఇప్పుడు ఇది మన పీపీవా బాబు?
మనం ఏం లేదు సార్, మోటార్ ఎక్కువ వస్తే బండి ఆడబెట్టడం, గిట్టలు కూడా బండి ఆడబెట్టడం, క్లోజ్ చేస్తాం.
రోడ్డు క్లోజ్ చేస్తాం, డబుల్ బెడ్రూమ్ పోకుండా ఉంది.
క్లోజ్ చేసి ఏం లేదు సార్.
డబుల్ బెడ్రూమ్ పోతుంది.
పట్టుకుంటా పట్టుకున్నా సార్.
నా పేరు రవీంద్ర ప్రసాద్, నేను మండల పంచాయతీ ఆఫీసర్ మరియు ఇన్ఛార్జి ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. మండల ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ముఖ్య గమనిక. గత మూడు రోజుల నుంచి వర్షాలు విపరీతంగా కురవటం జరుగుతుంది. మన మండలంలో కూడా విపరీతంగా కురుస్తున్నాయి. ప్రజలందరూ కూడా వాగులు, వంకలు, చెరువులు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మనకి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ బ్రిడ్జెస్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ బ్రిడ్జిల్లో కూడా నీరు ఉన్నట్లయితే మీరు ఆ ప్రయాణాన్ని వెనుదిరిగి రావాలి, కానీ దాంట్లోంచి ప్రమాదాలకి అంచులోకి పోవద్దు మీరు దయచేసి. అట్లనే పిల్లల్ని కూడా చెరువులు, వాగులు, వంకలకెళ్ళి కూడా పోనీయకుండా చూసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి వీధి పోల్ని, కరెంటు పోల్ని ఏదైతే ఏదో ఉన్నాయో అవి కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గరలోకి పరిసర ప్రాంతాలకు పోవద్దు, ఎందుకంటే షార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా దానికి వెళ్లకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గ్రామాల్లో ఏది ఇబ్బందులు ఉన్నా లేదంటే పడిపోయేటటువంటి ఇల్లు అట్లాంటి వాటిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఎమ్మటే కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శికి తెలిపి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. లేదంటే ఆ గ్రామంలోని పాఠశాలలో కూడా అవసరమైతే మీకు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరందరూ కూడా అక్కడ సురక్షంగా ఉండి తర్వాత ఈ వర్షాలు తగ్గిన తర్వాత వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ వర్షాభావంలో మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ.